नाज़रीन, आज वर्ल्ड हंगर डे है। इस मौके पर मलाबार ग्रुप्स की जानिब से भूखों को खाना खिलाने का प्रोग्राम मुनक़िद किया गया। इस मौके पर मेहमान खुसूसी की हैसियत से कर्नूल के मशहूर एजुकेशनिस्ट तालीम दां डॉक्टर के वी सुब्बा रेड्डी ने शिरकत की। इस मौके पर उन्होंने कहा कि मलाबार ग्रुप की जानिब से जो ये काम किया जा रहा है वो वाकई काबिल तारीफ़ है। उन्होंने कहा कि मलाबार गोल्ड की जानिब से जो हंगर फ्री वर्ल्ड मिशन चलाया जा रहा है वो बहुत काफ़ी कारामद साबित हो और इसी के लिए उन्होंने नेक तमन्नाओं का इजहार किया। डॉक्टर के वी सुब्बा रेड्डी ने कहा कि अन्नदाना कार्यक्रम यानी लोगों को, भूखों को खाना खिलाना बहुत ही बड़ा सवाब का काम है। ये काम हर कोई अगर आगे बढ़ाए तो दुनिया के अंदर कोई भी भूखा नहीं सो पाएगा। इस मौके पर उन्होंने हंगर फ्री वर्ल्ड का एक ऑटो भी झंडी बताकर जारी किया। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह खादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके।
Doctor K V Subbareddy Group of Engineering, Pharmacy and other colleges. I also serve free lunch to whoever asks. And Diamonds సారథ్యంలో హంగర్ ఫ్రీ వరల్డ్ ఈరోజు కాన్సెప్ట్గా తీసుకొని పేదలందరికీ ఉచిత భోజనం ఏర్పాటు చేయడం చాలా పెద్ద విషయం. నిజానికి ఆ- ఆ థాటే చాలా గొప్ప థాట్. ఆకలి లేని ప్రపంచం. అనేక నేరాలకు ఆకలి కారణమని మనందరికీ తెలుసు. దాన్ని కనుక సాల్వ్ చేయగలిగితే నేరస్తుల సంఖ్యను తగ్గించడానికి చాలా వీలవుతుంది. అందుకే కేవీ సుబ్బారెడ్డి అనేటువంటి విద్యావేత్తగానే కాకుండా వ్యక్తిగా నేను గత ఏడు సంవత్సరాలుగా కలెక్టరేట్కు వచ్చేటువంటి అనేక మంది పేదలకు ఉచితంగా భోజనం ఏర్పాటు చేస్తున్నాను. నా కాన్సెప్టు దారిలోనే వెళ్తున్నటువంటి ఈ మలబార్ గోల్డ్ ఈరోజు నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే అవకాశం నాకు కల్పించినందుకు వారికి ధన్యవాదాలు అర్పిస్తున్నాను. మాలాంటి వాళ్ళందరూ కలిసి పేదలను రకరకాలుగా ఆదుకుంటే అనేక సమ సమాజం ఏర్పడడానికి వీలవుతుంది. మనందరికీ డబ్బు పంచక్కర్లే, కానీ నిత్యావసరాలైనటువంటి ఇప్పుడు చూసాం మనం, ఏది విద్యా విద్యల కోసం విద్య కోసం మరి ఏ విధంగా అమ్మాయిలు అమ్మాయిలకు సపోర్ట్ చేస్తున్నారు, తర్వాత గ్రాండ్ మా హోమ్స్ ఏ విధంగా ఏర్పాటు చేశారు, ఇలాంటివన్నీ కూడా. సో మా ఆలోచనలను వాళ్ళు ముందుగానే మరి ఒక రూపుదాల్చేట్లుగా చేసినటువంటి మలబార్ గోల్డ్ను అభినందిస్తూ, వారి అడుగుజాడల్లో కూడా మేము ఇప్పటి వరకు కొంత దూరం నడిచాం, మరింత దూరం నడుస్తాం. మరి మేము వారు కూడా కలిసి ముందు ముందు మరిన్ని మంచి కార్యక్రమాలు చేపట్టి కర్నూలులో ఆదర్శవంతమైనటువంటి రెండు సంస్థలు కలిసి ముందుకు సాగడానికి అవకాశం ఉందని తెలియజేస్తూ.
ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో సిఎస్ఆర్ కార్పోరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా ఈరోజు ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. ఆ కార్యక్రమం పేరే హంగర్ ఫ్రీ వరల్డ్. అంటే ఎంతోమంది పేదలు ఫుడ్ లేక ప్రతిరోజు రోడ్డుపై ఫుట్పాత్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా పాపం ఆకలితో అలమటిస్తుంటారు. ఇలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మా చైర్మన్ ఎంపీ అహ్మద్ గారు ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దాని పేరే హంగర్ ఫ్రీ వరల్డ్. ఫుడ్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళకి ప్రతిరోజు మేము ఒక సంవత్సరం పాటు ఫుడ్ అందించడం జరుగుతుంది. ప్రతిరోజు కర్నూలు షోరూము త్రీ హండ్రెడ్ మెంబర్స్కి ఫుడ్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఇండియా వైజ్గా ఫిఫ్టీ వన్ థౌజండ్ అంటే ఫర్ ఇయర్ వచ్చేసి eighteen crore fifty six thousand వారు వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇలా మొత్తానికి ఈ సిఎస్ఆర్ యాక్టివిటీలో హంగర్ ఫ్రీ వరల్డ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆకలి లేని ప్రపంచాన్ని సృష్టించడమే మా ఒక ముఖ్య ఉద్దేశం. Thank you very much.